హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Leela Krishna Goli. Welcome to M S Tutorials. ఈరోజు మనం ఎస్జిటికి సంబంధించి మ్యాథ్స్ టాపిక్ని అయితే చూద్దాం. ఆల్రెడీ మనం మ్యాథ్స్ టాపిక్ ఎస్జిటి సిలబస్లో మ్యాథ్స్లో నెంబర్ సిస్టంలో ఫస్ట్ టాపిక్ని అయితే కంప్లీట్ చేసామన్నమాట. ఈరోజు ఆ సిలబస్ షీట్లో మనకి సెకండ్ టాపిక్ అయిన multiples and factors అనే ఒక చిన్న టాపిక్ని అయితే చూద్దాం. ఇది మనకి ఫిఫ్త్ క్లాస్లో సెమిస్టర్ వన్లో ఫిఫ్త్ చాప్టర్ అయితే ఉంది. సో నేను టెక్స్ట్ బుక్ తీసుకొని ఇందులో కాన్సెప్ట్స్ వారీగా అలాగే ఎక్సర్సైజ్ వారీగా చెప్తాను. మీరు కూడా టెక్స్ట్ బుక్ని తీసుకొని ఫాలో అవ్వండి. ఇన్ కేస్ మీ దగ్గర ఎవరి దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోతే మ్యాథ్స్ కాబట్టి ఒక మెటీరియల్ అయినా ఓకే, దాన్ని తీసుకొని మీరు కాన్సెప్ట్స్ విని ప్రాక్టీస్ బిట్స్ చేయండి. ఇందులోనే ఎక్సర్సైజ్కి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్తాను, మిగతావి మీరు చేయండి. ఒకవేళ మీకు ఏవైనా డౌట్లు ఉంటే మన వాట్సాప్ గ్రూప్లో మీరు పెడితే నేను వాటికి ఆన్సర్స్ ఇస్తాను అనమాట. కింద మనకి ఈ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ లింకు అలాగే యాప్ లింకు, మనం యాప్ను ఒకటి అయితే లాంచ్ చేసాం. అందులో ఫ్రీగా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయబోతున్నాం. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, తర్వాత వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ చాప్టర్ చూడండి, multiples and factors, గుణిజాలు కారణాంకాలు. ఇది మనకి ఫిఫ్త్ క్లాస్లో అయితే ఉంది. ఈ గుణిజాలు మరియు కారణాంకాలు అనే చాప్టర్లో మనం మెయిన్గా ఏ ఏ టాపిక్స్ని అయితే చూస్తామంటే డివిజిబిలిటీ రూల్స్, డివిజిబిలిటీ రూల్స్ని చూస్తాం. అంటే భాజనీయ సూత్రాలు. నేను దీన్ని మల్ మల్టీ లాంగ్వేజ్లో చెప్తాను, తెలుగు మరియు ఇంగ్లీష్లో. బై లాంగ్వేజ్లో అయితే నేను మీకు క్లాస్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి తెలుగు మీడియం వాళ్ళకి ఈజీగా ఉంటుంది. డివిజిబిలిటీ రూల్స్, భాజనీయ సూత్రాలు. నెక్స్ట్ ప్రైమ్ నెంబర్స్ అంటే ప్రధాన సంఖ్యలు. నెక్స్ట్ థర్డ్ది కాంపోజిట్ నెంబర్స్, కాంపోజిట్ నెంబర్స్ సంయుక్త సంఖ్యలు. నెక్స్ట్ ఎల్సిఎం కసాగు, కసాగు గురించి, కనిష్ట సామాన్య గుణిజం. Next H C F highest common factor, గసాబా గరిష్ట సామాన్య గరిష్ట సామాన్య భాజకం. ఈ కాన్సెప్ట్స్ అయితే మనము ఇందులో నేర్చుకోవాలి. ఇందులో మెయిన్ కాన్సెప్ట్స్ మనకి ఈ కసాగు గసాబాకు సంబంధించిన కంబైన్డ్ క్వశ్చన్స్ అయితే మనకి రావటం జరుగుతుంది. క్వశ్చన్స్ అనమాట. ఈ కసాబు గసాబా గురించి క్వశ్చన్స్ అయితే మనకి ఇవ్వటం జరుగుతుంది. ఆ క్వశ్చన్స్ కూడా మనం ఈరోజు ప్రాక్టీస్ అయితే చేద్దాం. ఇవి ఈ చాప్టర్లో మనం నేర్చుకోవాల్సిన క్వశ్చన్స్. ముందు వరుసగా ఒక్కొక్క కాన్సెప్ట్ని అయితే చూద్దాం. కాన్సెప్ట్ చూస్తూనే కాన్సెప్ట్కి సంబంధించిన మనం ప్రాక్టీస్ బిట్స్ని కూడా చూద్దాం. ఫస్ట్ చూడండి, ఇక్కడ మనకి ముందుగా డివిజిబిలిటీ రూల్స్ అని ఇచ్చాడు. డివిజిబిలిటీ రూల్స్ మనకి ఫిఫ్త్ క్లాస్లో సెమిస్టర్ వన్లో పేజ్ నెంబర్ వన్ ట్వంటీ ఫోర్లో ఉందన్నమాట. వన్ ట్వంటీ ఫోర్లో మనకి ఫస్ట్ది ఏముందంటే డివిజిబిలిటీ రూల్ టూ అంటే రెండు యొక్క భాజనీయ సూత్రం.
రెండు యొక్క భాజనీయ సూత్రం. ఇక్కడ ఏమిచ్చాడు? ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో ఫర్ ఎగ్జా ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉందంటే ఆ నెంబరు రెండు చేత భాగించబడుతుంది. If a number has a a zero two four six eight or in its ones place then the number is exactly divisible by two. If ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో, ఒకట్ల స్థానం అంటే ఇది వన్స్ ప్లేస్, వన్స్ ప్లేస్లో zero two four six eight వీటిలో ఏ నెంబర్ అయినా ఉంటే ఆ నెంబర్ అనేది రెండు చేత భాగించబడుతుంది. చూద్దాం ఒకసారి, seven eight six nine two ఈ నెంబర్ రెండు చేత భాగించబడుతుందా లేదా అని మనకి ఎగ్జామ్లో అడిగాడు అనుకోండి. వన్స్ ప్లేస్ ఒకట్ల స్థానంలో మనకి రెండు ఉంది, రెండు ఉంది zero two four six eight వీటిలో ఏదైనా ఉండవచ్చు. మనకి ఇక్కడ రెండు ఉంది కాబట్టి ఆ నెంబర్ అనేది ఎగ్జాక్ట్గా టూ చేత డివిజిబుల్ అవుతుంది. For example seven nine six three ఈ నెంబరు రెండు చేత డివిజిబుల్ అవుతుందా లేదా అని అడుగుతాడు. ఎందుకు చూడాలి మనం వన్స్ ప్లేస్లో మనం ఈ చెప్పింది ఉందా లేదా, zero two four six eight వీటిలో ఏదైనా నెంబర్ ఉందా లేదా చూసుకోవాలి. మనకి ఆ నెంబర్ ఇక్కడ లేదు, సో ఈ నెంబరు టూ చేత డివిజిబుల్ అవ్వదనమాట. అంటే ఈ zero two four six eight అనేది మనకి ఇక్కడ ఈవెన్ నెంబర్, ఈవెన్ నెంబర్స్ అన్నమాట. ఇవి ఈవెన్ నెంబర్స్. దీన్ని బట్టి మనం ఏం కంక్లూజ్ చేయొచ్చు అంటే all even numbers are divisible by two. అన్ని సరి సంఖ్యలు రెండు చేత భాగించబడతాయి. ఒకట్ల స్థానంలో సరి సంఖ్య ఉంటే ఆ సంఖ్య రెండు చేత భాగించబడుతుందని మనకి రెండు యొక్క భాజనీయ సూత్రం తెలియజేస్తుంది అనమాట. ఇది మనకి పేజ్ నెంబర్ వన్ ట్వంటీ ఫోర్లో ఉంది. అలానే దాని కింద ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చాడు అనమాట. ఇది సింపుల్ అనమాట. Next divisibility rule of five. Next ఇది divisibility rule, divisibility rule five, ఐదు యొక్క భాజనీయ సూత్రం. ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా లేదా ఐదు ఉంటే ఆ సంఖ్య ఐదు చేత భాగించబడుతుంది. If a number has zero or five in its ones place then the number is exactly divisible by five. చూడండి ఇక్కడ సిక్స్ సెవెన్ ఫైవ్, ఇది ఇక్కడ జీరో, ఇది వన్స్ టెన్స్ హండ్రెడ్స్ థౌజండ్స్. ఒకట్ల స్థానం, పదుల స్థానం, వందల స్థానం, వేల స్థానం. ఒకట్ల స్థానంలో అంటే వన్స్ ప్లేస్లో మనకి జీరో కానీ ఫైవ్ కానీ ఉంటే ఆ నెంబర్ అనేది ఎగ్జాక్ట్గా ఫైవ్ చేత డివిజిబిలిటీ అవుతుంది. ఇది కూడా చాలా ఈజీ అనమాట. చూడండి సెవెంటీ ఫైవ్ ఒకట్ల స్థానంలో మనకి ఫైవ్ ఉంది, ఫైవ్ థర్డ్ డివిజిబుల్ అవుతుందా లేదో చూద్దాం. Five ones are five, two down చేయాలి. సెవెన్లోంచి ఫైవ్ సబ్ట్రాక్షన్ చేస్తే టూ, ఏడులోంచి ఐదు తీస్తే రెండు, దీన్ని డౌన్ చేసాం ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్.
అది ఇట్లా మనకి పెద్ద నెంబర్ ఇచ్చేసి ఆ నెంబర్ ఫైవ్ చేత డివిజిబుల్ అవుతుందా లేదా అంటే మనం ఏం చేయాలంటే వన్స్ ప్లేస్లో జీరో లేదా ఫైవ్ ఉందో చూసుకోవాలి. జీరో కానీ ఫైవ్ కానీ ఉంటే ఆ నెంబర్ అనేది ఎగ్జాక్ట్గా ఫైవ్ చేత డివిజిబుల్ అవుతుంది అని. దీనికి సంబంధించిన కాన్సెప్ట్ మరియు క్వశ్చన్స్ అనేవి మనకి ఈ పేజ్ నెంబర్ వన్ ట్వంటీ ఫోర్లో ఇచ్చారు, ఓసారి అక్కడ చెక్ చేయండి. Next, divisibility rule of ten. Divisibility rule of ten. ఇవన్నీ మ్యాథ్స్ వాళ్ళకి చాలా సింపుల్గానే ఉంటాయి, కానీ మనకి టెట్లో అడిగేది ఈ స్థాయి నుంచి మనకి టెట్లో అడుగుతారు. ఒకవేళ మ్యాథ్స్ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే వాళ్ళు కొంచెం స్పీడ్లో పెట్టుకొని వీడియో అనేది వినండి. నాన్ మ్యాథ్స్ వాళ్ళు అయితే కొంచెం స్లోగా జాగ్రత్తగా వినండి అనమాట. ఎందుకంటే మనకి టెట్లో ప్రీవియస్ బిట్స్లో సేమ్ ఇటువంటి మోడల్స్ నుంచే మనకి బిట్స్ వస్తున్నాయి. ఇప్పుడు డివిజిబిలిటీ రూల్ ఆఫ్ టెన్, ఒక సంఖ్య యొక్క ఒక సంఖ్య యొక్క వన్స్ ప్లేస్, ఇది ones place, tens place, hundred place, ones place, tens place మరియు హండ్రెడ్ ప్లేస్. ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా ఉన్నట్లయితే ఆ సంఖ్య పది చేత భాగించబడుతుంది. If a number has a zero in its ones place then the number is exactly divisible by ten. Exactly divisible by ten. చూడండి, seven seventy, the number has a zero in its ones place. ఏడు వందల డెబ్బై అనేది దాని ఒకట్ల స్థానంలో సున్నా ఉంది కాబట్టి ఇది పది చేత భాగించబడుతుంది. ఏడు వందల డెబ్బై, పది ఒకట్ల పది ఏళ్ళ డెబ్బై, ఏళ్ళలోంచి సున్నా తీస్తే ఏడు, ఏళ్ళలోంచి ఏడు తీస్తే సున్నా, డెబ్బై, పది, పది ఏళ్ళు డెబ్బై సున్నా. ఇది A number has zero in its ones place, then the number is exactly divisible by ten. A number has a even number in its ones place, then the number is exactly divisible by two. ఒక నెంబర్ యొక్క ఒకట్ల స్థానంలో సరి సంఖ్య ఉన్నట్లయితే, సున్నా లేదా సరి సంఖ్య ఉన్నట్లయితే ఆ నెంబర్ రెండు చేత భాగించబడుతుంది. A number has zero or five in its ones place, then the number is exactly divisible by five. ఒక ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా లేదా ఐదు ఉన్నట్లయితే ఆ ఆ సంఖ్య అనేది ఐదు చేత భాగించబడుతుంది. A number has a zero in its ones place, then the number is exactly divisible by ten. ఇప్పటికి మనం మూడు భాజనీ సూత్రాలు అయితే నేర్చుకున్నాం. ఎక్సర్సైజ్ ఫైవ్లో చూడండి, exercise one page number one twenty సిక్స్లో ఉంది. ఈ ఎక్సర్సైజ్ ఫైవ్లో మనకి divisibility rule two, divisibility rule five, అలాగే డివిజిబిలిటీ రూల్ టెన్ వీటికి సంబంధించిన క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇవి చాలా సింపులే, వీటి చాలా సింపులే. ఇప్పుడు నేను చెప్పిన మోడల్లో మీరు చేసేయచ్చు అనమాట. Next page number one twenty eight, one twenty ఎయిట్లో మీకు ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయితే ఉంది చూడండి. డిజిటల్ రూట్. ఏంటిది అది? డిజిటల్ రూట్, అంకమూలము. తెలుగులో డిజిటల్ రూట్ని అంకమూలం అంటారు. డైరెక్ట్గా బిట్ అడగచ్చు, find the digital root of the given number. కింద ఇచ్చిన నెంబర్ యొక్క అంకమూలము కనుగొనండి.
పదం అయితే కొత్తగా ఉంటుంది కానీ కాన్సెప్ట్ అయితే చాలా ఈజీ అనమాట. డిజిటల్ రూట్ తెలుగులో అంకమూలం. అంకమూలం ఇది మనకి page number one twenty eight అని ఉంది చూడండి. మూడు వందల నలభై ఏడు యొక్క డిజిటల్ రూట్ కనుక్కోనండి. Find the digital root of three forty seven. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ నెంబర్కి three plus four plus seven, three plus four plus seven ఎంత? మూడు నాలుగు ఏడు, ఏడు ఏడు పద్నాలుగు, one plus four is equal to five. ఇది డిజిటల్ రూట్ అనమాట. అంటే ఇచ్చిన నెంబర్ని మనం సింగిల్ డిజిట్ వచ్చేంత వరకు ఇలా యాడ్ చేసుకుంటూ రావాలి. దాన్నే మనం డిజిటల్ రూట్ లేదా అంకమూలము అని అంటారు. ఇప్పుడు ఇంకోటి చూద్దాం. Find the digital root of one forty seven. One plus four plus seven, ఒకటి ప్లస్ నాలుగు ఐదు, ఐదు ఏడు పన్నెండు. ఇప్పుడు పన్నెండు వచ్చింది. మనం ఏం చెప్పాము? సింగిల్ డిజిట్లోకి వచ్చేంత వరకు దాన్ని యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. వన్ ప్లస్ టూ అంటే త్రీ. ఇది అంకమూలం ఎంత అంటే నూట నలభై ఏడు యొక్క అంకమూలం is equal to మూడు. The digital root of the one forty seven is three. ఇది డిజిటల్ రూట్. ఇది ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అనమాట. ఇప్పుడు చూడండి, ఈ డిజిటల్ రూట్ ఆధారంగానే మనం వేరే వాటి యొక్క కొన్ని నెంబర్స్ యొక్క డివిజిబిలిటీ రూల్ని మనం కనుక్కుంటాము. ఇప్పుడు divisibility rule of three, divisibility rule of three, మూడు యొక్క భాజనీయ సూత్రము. మూడు యొక్క భాజనీయ సూత్రం చూడండి. If the digital root of the number is three six nine then the numbers are exactly divisible by three. If the digital roots of a number, ఒక అంటే ఇచ్చిన నెంబర్ యొక్క డిజిటల్ రూట్ అంట త్రీ కానీ సిక్స్ కానీ నైన్ కానీ అయితే ఆ నెంబర్ అనేది మూడు చేత భాగించబడుతుంది. If the digital root of a given number is three or six or nine then the number is exactly divisible by three. ఇచ్చిన సంఖ్య యొక్క అంకమూలం అనేది మూడు లేదా ఆరు లేదా తొమ్మిది అయితే ఆ సంఖ్య ఖచ్చితంగా మూడు చేత భాగించబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, three forty five example three forty five ఈ నెంబర్ మూడు చేత భాగించబడుతుందా లేదా అని అడుగుతాడు. అప్పుడు మనం ఏం చేయాలి? ముందు మూడు వందల నలభై ఐదు యొక్క అంకమూలము లేదా డిజిటల్ రూట్ కనుక్కోవాలి. Three plus four plus five ఎంత? మూడు ప్లస్ నాలుగు ఏడు, ఏడు ప్లస్ ఐదు పన్నెండు, పన్నెండు one plus two equal to three అయిపోయిందిగా, త్రీ వచ్చింది. సో ఈ నెంబర్ అనేది మూడు చేత ఎగ్జాక్ట్గా డివిజిబుల్ అవుతుంది అని మనం చెప్పవచ్చు అనమాట. దీనికి సంబంధించి ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. త్రీ ఫార్టీ నైన్ ఎగ్జామ్లో మనకేమి ఇస్తాడు? త్రీ ఫార్టీ నైన్ అనేది త్రీ చేత డివిజిబుల్ అవుతుందా లేదా అంటాడు, లేకపోతే find the digital root of three forty seven అంటాడు. Three plus four plus nine ఎంత? సెవెన్ ప్లస్ నైన్ ఏడు ప్లస్ తొమ్మిది పదహారు, వన్ ప్లస్ సిక్స్ ఎంత? సెవెన్. సెవెన్ సెవెన్ అనేది సెవెన్ అనేది మూడు చేత భాగించబడదనమాట. సెవెన్ అనేది మూడు చేత పోతుందా? పోదు. సో త్రీ ఫార్టీ నైన్ అనేది మూడు చేత భాగించబడదు. ఇది divisibility rule of three. Next next divisibility rule by nine. Divisibility rule of nine. తొమ్మిది యొక్క భాజనీయ సూత్రం ఏంటిదో చూద్దాం. If the digital root of the number is nine, then the number is exactly divisible by nine. ఇచ్చిన నెంబర్ యొక్క అంకమూలం అనేది తొమ్మిది అయితే ఆ సంఖ్య తొమ్మిది చేత భాగించబడుతుంది. ఎగ్జాంపుల్ చూద్దాం. Five thirty one. If the digital root of a number is nine, then the number is exactly divisible by nine. ఇచ్చిన సంఖ్య యొక్క అంకమూలము తొమ్మిది అయితే ఆ నెంబర్ తొమ్మిది చేత భాగించబడుతుంది. ఫైవ్ థర్టీ వన్ చూద్దాం. Five plus three plus one, ఐదు ప్లస్ మూడు ఎనిమిది, ఎనిమిది ప్లస్ ఒకటి తొమ్మిది. చూసారా, తొమ్మిది వచ్చింది. సో ఈ నెంబర్ అనేది ఫైవ్ థర్టీ వన్ అనేది మనకి తొమ్మిది చేత భాగించబడుతుంది. ఇంకోటి చూద్దాం example four five six three. ఈ ఎగ్జాంపుల్స్ అనేవి మనకి పేజ్ నెంబర్ వన్ థర్టీ టూలో డూ దీస్లో ఉన్నాయి. మీరు మిగతావి ప్రాక్టీస్ చేయండి. ఈ నెంబరు నైన్ చేత డివిజిబుల్ అవుతుందో లేదో చూద్దాం. అంకమూలం కనుక్కుందాం. Four plus five plus six plus three, నాలుగు ప్లస్ ఐదు తొమ్మిది, తొమ్మిది ప్లస్ ఆరు పదిహేను, పదిహేను ప్లస్ మూడు పద్దెనిమిది, పద్దెనిమిది వచ్చింది. మళ్ళీ దీన్ని one plus nine, one plus eight is equal to nine. So nine అనేది నైన్ చేత డివిజిబుల్ అవుతుంది. So four five six three అనేది కూడా నైన్ చేత డివిజిబుల్ అవుతుందని మనం చెప్పవచ్చు. Next divisibility rule of four, నాలుగు యొక్క భాజనీయ సూత్రము. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి డిజిటల్ రూట్ అనే కాన్సెప్ట్ అనేది మనకి టెట్లో అడగచ్చు. టెట్లో కింద మనకి డైరెక్ట్గా పెట్టవచ్చు. Find the digital root of ఏదో ఒక నెంబర్ ఇచ్చేసి ఇచ్చేస్తే మీరు ఆ నెంబర్ని ఇండివిజువల్గా యాడ్ చేయండి. ఎప్పటి వరకు యాడ్ చేయాలి? సింగిల్ డిజిట్ వచ్చేంత వరకు మీరు ఆ నెంబర్ని అయితే యాడ్ చేయవలసి ఉంటుంది. నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఈ వీడియోని జాగ్రత్తగా వినండి. ఇవే మనకి టెట్లో వచ్చే ముఖ్యమైన బిట్స్ అనమాట. ఈ కాన్సెప్ట్స్ నుంచే మనకి టెట్లో అయితే బిట్స్ రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు డివిజిబిలిటీ రూల్ ఆఫ్ ఫోర్, నాలుగు యొక్క భాజనీయ సూత్రాలు చూద్దాం.
చూడండి, if the last two digits of a given number is exactly divisible by four, then the whole number is exactly divisible by four. ఇచ్చిన సంఖ్యలో చివరి రెండు అంకెలు నాలుగు చేత భాగించబడితే ఆ నెంబర్ అనేది, ఆ మొత్తం నెంబర్ అనేది నాలుగు చేత భాగించబడుతుంది. ఏడు ఆరు రెండు నాలుగు అంటే ఈ చివరి ఒకట్ల పదుల స్థానంలో ఉన్న రెండు అంకెలు నాలుగు చేత భాగించబడితే ఇచ్చిన మొత్తం నెంబర్ అనేది నాలుగు చేత భాగించబడుతుంది. ఇది కాన్సెప్ట్ ఒకసారి చూద్దాం. ఫోర్ వన్ జార్ ఫోర్, నాలుగు ఒకటి నాలుగు, ఏడుగులో నుంచి నాలుగు తీస్తే మూడు, ముప్పై ఆరు, నాలుగు తొమ్మిదిలు ముప్పై ఆరు, టూ డౌన్ చేసాం, టూ తర్వాత తర్వాత ఇక్కడ పోదు కాబట్టి జీరో జీరో టూ ఫోర్, నాలుగు ఆరులు ఇరవై నాలుగు. సో రిమైండర్ అనేది మనకి జీరో వచ్చింది, శేషం అనేది సున్నా వచ్చింది కాబట్టి ఇచ్చిన నెంబర్ మొత్తం అనేది నాలుగు చేత భాగించబడుతుంది. దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ మొత్తం మనకి ఎక్కడ ఉందంటే డూ దిస్లో పేజ్ నెంబర్ వన్ థర్టీ టూలో ఉంది. సో మీ దగ్గర టెక్స్ట్ బుక్ లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే మీది మ్యాథ్స్ కాబట్టి మీ దగ్గర వేరే బుక్ ఉన్నా కానీ అందులో కానీ సేమ్ ఇదే కాన్సెప్ట్ను ఉపయోగించి మీరు ప్రాక్టీస్ బిట్స్ అయితే చేయవచ్చు. Next divisibility rule of nine six, ఆరు యొక్క భాజనీయ సూత్రాలు. ఆరు యొక్క భాజనీయ సూత్రం చూడండి. If the number is exactly divisible by two and three, then the number is also exactly divisible by six. ఇచ్చిన నెంబర్ కనుక రెండు మరియు మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య ఆరు చేత భాగించబడుతుంది. ఇచ్చిన నెంబరు రెండు లేదా మూడు చేత భాగించబడితే ఆ సంఖ్య ఆరు చేత భాగించబడుతుంది. ఒకసారి చూద్దాం. ఇది మనకి ఎగ్జాంపుల్గా వన్ సిక్స్టీ టూ ఎగ్జాంపుల్ చూడండి, నూట అరవై రెండు ఇచ్చిన నెంబర్ అంట రెండు మరియు మూడు చేత భాగించబడాలి. ముందు రెండు చూద్దాం. రెండు వన్ సిక్స్టీ టూ భాగిస్తుందా లేదా? వన్స్ ప్లేస్లో నేను చెప్పాను ఈవెన్ నెంబర్ ఉంటే వన్స్ ప్లేస్లో అది రెండు చేత డివిజిబుల్ అవుతుంది. మరి మూడు చేత చూద్దాం. మూడు చేత వన్ సిక్స్టీ టూ భాగించబడుతుందా లేదా అంటే దీని యొక్క డిజిటల్ రూట్ కనుక్కోవాలి, అంకమూలం. One plus six seven plus two nine, అంకమూలము nine వచ్చింది. సో త్రీకి ఏం చెప్పాను, త్రీ సిక్స్ నైన్, ఈ మూడిట్లో ఏ నెంబర్ వచ్చినా ఆ నెంబర్ అనేది త్రీ చేత భాగించబడుతుంది. ఈ రెండు నెంబర్ చేత భాగించబడుతుంది కాబట్టి ఇచ్చిన నెంబర్ అనేది రెండు మరియు మూడు చేత భాగించబడుతుంది కాబట్టి ఆ నెంబర్ మొత్తం ఆరు చేత భాగించబడుతుంది. Next divisibility rule of eight, ఎనిమిది యొక్క భాజనీయ సూత్రం చూద్దాం.
ఇది మనకి page number page number one thirty ఫోర్లో ఉంది చూడండి. If if the number if the given number in the given number the last three digits is divisible by eight, then the then the whole number is exactly divisible by eight. ఇచ్చిన సంఖ్యలో చివరి మూడు అంకెలు అనేవి ఎనిమిది చేత భాగించబడితే ఆ మొత్తం సంఖ్య అనేది ఎనిమిది చేత భాగించబడుతుంది. దీనికి మనకి ఎగ్జాంపుల్గా ఎగ్జాంపుల్గా ఒకసారి చూడండి, three nine three nine three two eight అంటే చివరి మూడు సంఖ్యలు ఎనిమిది చేత భాగించబడితే మొత్తం నెంబర్ అనేది ఎనిమిది చేత భాగించబడుతుంది. చివరి మూడు సంఖ్యలు చూడండి, eight four jar thirty two, ఎనిమిది నాలుగు ముప్పై రెండు, ఎనిమిది డౌన్ చేసాం, ఎనిమిది ఒకట్ల ఎనిమిది సున్నా. సో శేషం సున్నా వచ్చింది కాబట్టి రిమైండర్ జీరో కాబట్టి ఇచ్చిన మొత్తం నెంబర్ ముప్పై తొమ్మిది వేల మూడు వందల ఇరవై ఎనిమిది అనేది ఎనిమిది చేత భాగించబడుతుంది. సేమ్ వీటి కాన్సెప్ట్లు అనేవి మనకి ఎక్సైజ్ వన్లో ఉన్నాయి. Exercise one page number one thirty six one thirty సిక్స్లో ఇవన్నీ చాలా ఈజీయే. ఇందులో కొంచెం డిఫికల్ట్గా ఉన్నది ఒక క్వశ్చన్ నేను చెప్తా చూడండి. ఎక్సైజ్ వన్లో క్వశ్చన్ నెంబర్ త్రీ, ఎక్సైజ్ వన్లో క్వశ్చన్ నెంబర్ త్రీ ఒకసారి చూసుకోండి. క్వశ్చన్ నెంబర్ త్రీ చూడండి. ఇందులో ఏమి ఇచ్చాడు? ఇక్కడ ఫిఫ్టీ ఇచ్చాడు, తర్వాత డాష్ ఇచ్చాడు, నెక్స్ట్ నైన్టీన్ ఇచ్చాడు. ఈ సంఖ్య అంట తొమ్మిది చేత నిశ్శేషంగా భాగించబడాలంటే ఆ గ్యాప్లో ఏం ఉండాలి అని అడుగుతున్నాడు. ఇక్కడ మనకి తొమ్మిది చేత భాగించబడాలంటే ఏం ఉండాలి అని అడుగుతున్నాడు. If the number is exactly divisible by nine then the gap fills with అన్నాడు. అంటే మనకి తొమ్మిది యొక్క భాజనీయ సూత్రం తెలియాలి. తొమ్మిది యొక్క భాజనీయ సూత్రం ఏంటిది? మీకు ఇందాకడే చెప్పాను. తొమ్మిది యొక్క భాజనీయ సూత్రం ఇది. మనకి తొమ్మిది యొక్క భాజనీయ సూత్రం ఒకసారి చూసుకోండి. ఈ నెంబర్కి ఆన్సర్ మీరు ఎలా చేస్తారో, ఇచ్చిన నెంబర్ యొక్క ఇక్కడ గ్యాప్లో ఫిల్ చేస్తే ఆ నెంబర్ మొత్తం తొమ్మిది చేత భాగించబడాలి అన్నాడు. చూడండి, if the digital root of the number is nine then the whole number is exactly divisible by nine. అంటే ఇచ్చిన అంకమూలం అనేది, ఇచ్చిన సంఖ్య యొక్క అంకమూలం అనేది తొమ్మిది అయితే ఆ సంఖ్య మొత్తం తొమ్మిది చేత భాగించబడుతుంది అన్నాడు. అయితే దీని యొక్క అంకమూలం మొత్తం మనకి తొమ్మిది కావాలి. ఇక్కడ తెలియదు కాబట్టి ఎక్స్ అనుకుందాం. Five plus zero plus x plus one plus nine, five plus zero five plus x one plus nine ten, ten plus five fifteen plus x, fifteen అంటే one plus five plus x అంటే one plus five six plus x, six plus x ఉంది. మనకు ఆన్సర్ అంకమూలం మనకనే తెలుసు. ఆ నెంబర్ అనేది తొమ్మిది చేత డివిజిబుల్ కావాలంటే మనకు ఆన్సర్లో నైన్ రావాలి. నైన్ రావాలంటే ఇక్కడ సిక్స్ ప్లస్ ఎక్స్ ఉంది. సో ఎక్స్ ప్లేస్లో మనం సిక్స్కి ఎంత యాడ్ చేస్తే నైన్ వస్తుంది. సో మనం ఎక్స్ ప్లేస్లో త్రీ యాడ్ చేస్తే నైన్ ఆన్సర్ వస్తుంది. నైన్ ఆన్సర్ మనకు ఎలా తెలుసు? ఇది ఎగ్జాక్ట్గా డివిజిబుల్ బై నైన్ అన్నాడు. డివిజిబుల్ బై నైన్ అన్నాడు కాబట్టి దాని యొక్క అంకమూలము డిజిటల్ రూట్ అనేది మనకి ఆన్సర్ తొమ్మిది అని మనకి తెలుసు. సేమ్ ఇటువంటి కాన్సెప్ట్స్ మీద మనకి టెట్లో కానీ డిఎస్సిలో కానీ బిట్స్ ఇవ్వడానికి ఆస్కారం అయితే ఉంది. సో ఇటువంటి మోడల్లో మనకి ఎక్సర్సైజ్ వన్లో ఉన్నాయి, మీరు చేయండి. బిట్స్ ఏమైనా రాకపోతే మనకి గ్రూప్లో పెట్టండి, వాటికి ఆన్సర్స్ అనేవి మనం చూద్దాం. నెక్స్ట్ కాన్సెప్ట్ ఏంటి? ఎంత అయింది అది?